సారు ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు ఎవ్రీ విలేజ్కి వెళ్ళినప్పుడు సార్కి ఎక్కువగా తారసపడింది ఎవరు అంటే నిరుద్యోగ యువతనే. ఆ రోజు సార్ వచ్చేసి చెప్తూ వచ్చారు, మా ప్రభుత్వం రాగానే నేను నిరుద్యోగ యువతకు ఖచ్చితంగా ఉపాధి కానీ ఉద్యోగ అవకాశాలు కానీ కల్పిస్తామన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మెగా జాబ్ మేళా నిర్వహించారు. దీంట్లో వచ్చిన నిరుద్యోగ యువత ఏ విధంగా స్పందన ఉంది, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మేడం?
ఇది మేము లాస్ట్ టైం ఎన్నికల్లో చెప్పినట్టు మేము మా మాట మీద నిలబడ్డాము. ఈరోజు ఆల్మోస్ట్ మాకు 2300 సైన్ ఇన్స్ వచ్చాయి. గూగుల్ ఫామ్స్లో సైన్ చేస్తే మాకు 2300 అప్లికేషన్స్ వచ్చాయి. సో దాంట్లో సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ 200ని ప్లేస్ చేసాము. ఇంకా చాలామంది ఉంది. సో అది ఇంకా కొంచెం ఎండ్ ఆఫ్ the day మాకు ఇంకా ఎంతమందికి వచ్చిందో అది మాకు తెలుస్తుంది. బట్ ఈరోజు ఇంతమంది వచ్చినారంటే I'm very happy. And వాళ్ళకు కూడా మా మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు వచ్చారు. So I'm very proud and I wish them all the best.
అదేవిధంగా ఎలాంటి ఎలాంటి కంపెనీస్ వచ్చాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ విద్యార్థులకు కల్పిస్తున్నారు?
సో ఇప్పుడు కంపెనీస్ హెట్రో, అమెజాన్, ఫ్లిప్కార్ట్, అమర్ రాజా, సో వీళ్ళందరూ చాలా పెద్ద కంపెనీస్ వచ్చాయి. First time I think in Dhone history ఇంత మంచి పెద్ద కంపెనీస్ వచ్చాయి. I'm very proud. So ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయబోతున్నాము. ఇది ఒట్టి ఒక శాంపుల్ మటుకే. సో ఇప్పుడే ట్రైలర్ రిలీజ్ అయింది. ఇంకా రాబోయే 4.5 ఏళ్ళలో ఇంకా అసలైన సినిమా చూస్తారు.
రాష్ట్రంలో అంటే మనకి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 2 మంత్స్ కూడా కాలేదు, కాకముందుకే రాష్ట్రంలో ఎక్కడ నిర్వహించలేదు ఇప్పటి వరకు జాబ్ మేళా అనుకోండి, నిరుద్యోగ యువతలకు ఉపాధి అవకాశాలు కానీ మొట్టమొదటిసారిగా మన డోన్ నియోజకవర్గంలో నిర్వహించారు. దీనికి ఎలాంటి కృషి ఎమ్మెల్యే గారు చేస్తూ వచ్చారు?
సో ఆయనకి చాలా ఉన్నింది. Because ఆయన క్యాంపెయిన్ చేసినప్పుడు యువతులకి ఇక్కడ ఎటువంటి ఆపర్చునిటీస్ లేవని చాలా బాధపడ్డారు. సో ఆయన కృషి వల్లనే ఈరోజు మేము ఈ కార్యక్రమం చేశాం కాబట్టి మొత్తం క్రెడిట్ ఎమ్మెల్యే గారికే ఇస్తాను. సో ఆయన పేరు వల్ల ఈరోజు కంపెనీస్ మనకి ఇన్ని వచ్చాయి. సో ఇది డెఫినెట్గా నాన్నకే ఇస్తాను ఈ విజయము. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కోట్ల కుటుంబం నుండి, అలాగే ఎస్పెషలీ ఎమ్మెల్యే గారి నుండి మీ అందరికీ హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటూ, ఇలాంటివి ఇంకా రాబోయే ఈరోజు ఉద్యోగం రాలేదని నిరాశ చెందొద్దండి. ఇంకా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా రాబోయే ఏళ్ళలో 2-3 మంత్స్లో మళ్ళీ ఇంకొకటి మేము పెడతాం ఇక్కడ. సో ప్లీజ్ నిరాశ చెందొద్దండి. వచ్చిన వాళ్ళకి ఆల్ the best చెప్పుకుంటూ వాళ్ళ లైఫ్లో సెటిల్ కావాలని మా ఎయిమ్. మేము వేరే పొలిటీషియన్స్ లా కాదు, మాట మీద నిలబడేది అని ఇదొక ఎగ్జాంపుల్ చూపిస్తున్నాము. సో ఒక్కసారి ఇంకా రానున్న ఏళ్ళలో ఒక్కసారి వెయిట్ చేసి కొంచెం ఓపికతో ఉంటే ఇంకా దీనికన్నా మంచి ప్రోగ్రామ్స్ మేము ముందరికి తీసుకురాగలుగుతాం. అండ్ ఇంకొకటి, ఎక్కడ మీరు చూసినా కానీ ఎక్కడ ఈ 17 దీంట్లో ఎక్కడ ఇటువంటి జాబ్ మెగా మేళా ఏ ఎమ్మెల్యే కానీ చేయలేదు. ఫస్ట్ టైం మేము చేస్తున్నాము. సో మా ఓన్లీ ఏమైందంటే ఇక్కడ ఉన్న యూత్కి ఆపర్చునిటీస్ ఇవ్వాలని ఒక్క చిన్న ఆశ మాకు. సో అది మేము ఈరోజు సక్సెస్ఫుల్గా చేసినాం కాబట్టి మాకు చాలా thanks, we are very thankful. And ఇంత ఎత్తున మేము యాక్చువల్లీ 500 మెంబర్స్ కంటే ఎక్కువ రామనుకున్నాము. బట్ ఈరోజు 2300 మెంబర్స్ వచ్చినారంటే మాకే ఇది చాలా సంతోషమైన మూమెంట్ కాబట్టి we are cherishing every moment of this.